యూరియా కోసం పడిగాపులు కాస్తున్న రైతులు. హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలంలో యూరియా కోసం మార్కెట్ యార్డ్ వద్ద రైతుల క్యూ లైన్లో నిలబడి యూరియా కోసం ఆతృతతో ఎదురుచూస్తున్నారు. ఖరీఫ్ సీజన్ ప్రారంభం కావడంతో యూరియా కోసం రైతుల ఆందోళన రోజురోజుకు పెరుగుతుంది. కమలాపూర్ వ్యవసాయ సహకార సంఘం వద్ద యూరియా సరఫరాలో అధికారుల జోప్యం చేయడంతో ఉదయం నుంచి ట్రాక్టర్లతో వచ్చిన రైతులు గంటల తరబడి క్యూ లైన్లో నిలబడి వేచి చూడాల్సిన పరిస్థితి. సరఫరా ప్రారంభం కాకపోవడంతో రైతులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మేము పొలం పనులు వదిలేసి వచ్చాం, ఇక్కడ గంటల తరబడి వేచి ఉండాల్సి వస్తుందని రైతులు వాపోతున్నారు.
ఏనో నువ్వు వస్తావా ఇంతసేపు? మూడే.